వైశాఖ పురాణం మూడో అధ్యాయం నారాయణం నమస్కృత్యం నరం చె నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తదోజయం వివిధ వివిధ దానములు వాటి మహత్యములు నారద మహర్షి మాటలను విని అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి మహర్షి వైశాఖ మాసమున చేయదగిన దానములు ఇవియేనా మరి ఇంకనూ ఉన్నవా అవి ఏవి వారి ఫలితములు కూడా దయ్యించి వివరింపుమని కోరాను అప్పుడు నారదమహ నారద మహర్షి ఇట్లా నేను చల్లని గాలి తగులుచు సుఖ నిద్రను కలిగించు పర్యంకమును అంటే మంచమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మ సాధనపు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవితురు ఎట్టి తాపత్రయములు ఆది వ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు ఇహలోక సుఖములను అనుభవింతురు పాపములు లేకుండా నుందురు అంతే కాదు మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యము అందుతురు వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి బ్రాహ్మణ శ్రేష్ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమునిచ్చిన ఇహలోకమును ఎట్టి బాధను పొందరు ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆ సైన్ముపై సైనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములు అగ్నిచే కర్పూరము దహించబడినట్లు నశించును ఇహలోక సుఖములను అనుభవించు మోక్షమును పొందును స్నాన మాత్రముననే పుణ్యములనిచ్చి వైశాఖ మాసమున కసిపు కసిపును అంటే పరుపు లేక వస్త్రము మంచముపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానము చేయవారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధిని అందుదురు ఆయురారోగ్య కీర్తి ప్రతిష్టలను పొందుదురు నూరు తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు తుదకు ముక్తి శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణునకు ఆ మంచముపై పరుపుతో పాటు దిండును కూడా కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు అన్ని విధముల ఉపకారం చేయువాడై ప్రతి జన్మయందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయమునందుచు ఏడు జన్మల వరకు మహావైభవముగా గడిపి తొదకు ముక్తి నందును తనతో పాటు ఏడు తరముల వారికి కలిగించును గడ్డి నిర్మితమైన దానమిచ్చినచో శ్రీ మహావిష్ణు సంప్రీతితోనే శయించను ఓరన్న ఉన్ని గొర్రె బొచ్చు నీటి ఎందు పడినను తడవక నుండునో అట్లే పర్యంక శయ్యా దానము చేసిన వారు సంసార సముద్రంలో నున్నను ఆ వికారము అంటని స్థితిని పొందుదురు అట్టి పర్యంక శయ్యా చేయలేని వారు కట అంటే చాప దానమును చేయవచ్చును శక్తి ఉండి పర్యంక శయ్యాదం శయ్యాదానము చేసిన వచ్చినట్టు పుణ్యమే అసక్తులై కట శయ్య చేసిన వారికి వచ్చును పడుకుని వారికి నిద్ర మాసమున కంబలి దానం చేసిన వారికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖ జీవనము కలవాణి గావించను ఎండచే పీడింపబడిన వారికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయము పొంది తుదకు ముక్తి నందును లోని తా పాపమును పోగొట్టి కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును దుఃఖములు నశించును ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములు దానమిచ్చినచో సర్వజనులను వంశ వశపరుచుకున్న మహారాజే చిరకాలముఖించను కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వ సౌఖ్యములనంది ముక్తి నందులో ఉండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి మోక్షమునందును చర్మమునకు ఎముకులకు గల తాపమును పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయం నశించి సుఖించను దుఃఖములు పాపములు లేకుండా జీవి కస్తూరి సుగంధ ఎట్టి బాధలు లేకుండా జీవించి గాని మల్లెల గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తి నందును వైశాఖ మాసమున మొగలి మల్లెపులు దానమిచ్చినచో మధుసూదనని అనుగ్రహమున సుఖభోగములనంది ముక్తి నందును పోక చెక్కలను సుగంధ ద్రవ్యములను కొబ్బరికాయలను దానమిచ్చినచో ఏడు జన్మల వరకు బ్రాహ్మణుడు జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి ఏడు తరముల వారితో కలిసి ముక్తి సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంత అని చెప్పుటకు మాటల కందనిది సుమా నీడనిచ్చు మండపము నీడలోనున్న ఇసుక తిన్నెలు చలివేంద్రము వీనిని నిర్మించి బాటసార్లకు జనులకు ఉపకారం చేసిన వారు లోకాధిపోతులగుతురు మార్గమున తోట చెరువు నూయి మండపము వీనిని నిర్మింపజేసిన వారికి పుత్రులు లేకున్నను ధర్మలోపము అందువలన భయము లేదు నూయి చెరువు తోట విశ్రాంతి మండపము చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట పుత్రుడు ఇవి ఏడును సప్త సంతానములని పెద్దలు చెప్పుచున్నారు వీనిలోనే ఒకటి వీనిలోనే ఒకటి చేయకుండా మానవునకు పుణ్యం ఒక ప్రాప్తి లేదు సత్యాస్త్ర శ్రవణము తీర్థయాత్ర సజ్జన సాంగత్యము జలదానము అన్నదానము అశ్వర్ధారోపణము అంటే రావిచెట్టున చెట్టున నాటుట పుత్రుడు అను ఏడును సప్త సంతానములని వేదవేత్తలు చెప్పుచున్నారు వందల పని ధర్మ కార్యములను చేసినను సంతానము లేని వారికి పుణ్యలోక ప్రాప్తి లేకుండటచే అతడు పైన చెప్పిన ఏడు సంతానములలో యథాశక్తిగా వేనినైనను ఏ ఒకదాని నై చేసి సంతానవంతుడై పుణ్యలో పుణ్యలోకములను పొందవచ్చును పుణ్య పాప వివేకములు లేని పశువులు పక్షులు మృగములు వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవడే పుణ్యలోక ప్రాప్తి నందవు కానీ పుణ్య పాప వివేచన శక్తి కలిగిన మానవులు సద్ధర్మముల నాచరింపనిచో వారికి పుణ్యలోకములు ఇట్లు కలుగును ఉత్తమములైన పోక చెక్కలు కర్పూరమునకు సుగంధ వస్త్రములు కల తాంబూలమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారి పాపములన్నీ పోవును తాంబూల దాత కీర్తిని ధైర్యమును సంపదను పొందును నిశ్చయము రోగి అయిన వాడు తాంబూల దానము ఇచ్చినచో రోగ విముక్తుడగును ఆరోగ్యము కలవాడు తాంబూల దానం ఇచ్చినచో ముక్తి నందును వైశాఖ మాసమున తాపహారకమైన తక్రము అంటే మజ్జిగ దానం వాడు విద్యావంతుడు ధనవంతుడు అగుణం కావున వేసవి కాలమునందు దానము తప్పక చేయదగినది సుమా వేసవి ప్రయాణము చేసి అలసిన వారికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యమును కలిగించను నిమ్మ పండ్ల రసము ఉప్పు కలిపిన మజ్జిగైన దప్పిక కలవానికి హితకరముగా నుండును వైశాఖ మాసమున దప్పిక తీర్చుటకై బాటసారులకు సద్బ్రాహ్మణులకు పెరుగు కొండనిచ్చినచో కలుగు పుణ్యం ఎంతటిదో నేను చెప్పజాలను పుణ్యము కలుగునని భావం లక్ష్మీ వల్లభుడైన మధుసోధనకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుర్ధ చేసి పుణ్యఫలమును బ్రా దానమిచ్చిన వారు అశ్వమేధయాగము పుణ్యమునంది తుదకు విష్ణు పదమును చేరుదురు విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయను దానమిచ్చిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని శ్వేత దీపమును దీపమున వసింతురు పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరుకుగడను బ్రాహ్మణునకు దానమిచ్చినచో వానికి గలుగు పుణ్యం అనంతము వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణ అలసిన బ్రాహ్మణునకు పానకమును దానమిచ్చినచో పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును చేరును పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృత పానము చేసినంత ఆనందమును పొందుతురు దాత కువాని దేవతల ఆశీస్సులు లభించను వైశాఖ మాసమున పానకముతో పాటు మామిడి పండ్లను తానమిచ్చినటు సర్వ పాపములు హరించను పుణ్యలోక ప్రాప్తి కలుగును చైత్రమాసమునందరి అమావాస్య ఎందు పానకము నిండిన కొండను దానమిచ్చినచో గయాక్షేత్రమున నూరు మార్లు పితృశ్రాద్ధము అంత పుణ్యం కలుగును ఆ పానకము కస్తూరి కర్పూరము వటివేళ్లు వట్టివేళ్లు మొన్నగు వాని కలిపి చైత్రమాసమునందరి అమావాస్య ఎందు దానమిచ్చినచో వివిధ రీతులలో చేయవలసిన శ్రాద్ధముల నిర్వర్తించిన పుణ్యము కలుగును అని నారదుడు అంబరీష మహారాజుకు వివరించాను వైశాఖ పురాణం మూడవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దుర్గా భవానీ శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ వారి కృపతో మీ శ్రేయోభిలాషి